ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ఇక్కడ రైతు ఆవులను కొన్నట్టున్నాడు. నీవే కొన్నావా? ఎవరికి అమ్మినావు? హైదరాబాద్కా? హైదరాబాద్ వాళ్ళు కొన్నారా? రెండింటిని అమ్మినావా?
ఆయన ఒకటి నాది,
నీదేది?
ఆయన నాది, ఇది నాది.
ఎంతకు అమ్మినావు దాన్ని? నలభై వేలకు అమ్మినావు. Forty thousand. ఒక్కరే కొన్నారా అన్ని? ఎన్ని ఆవులు మొత్తం? ఆరు ఆవులు ఒక్కరే కొన్నారు. ఉన్నాడు ఆయన? ఏడున్నాడు? హైదరాబాద్కి చెందిన ఆయన ఆరు ఆవులు కొన్నాడట ఫ్రెండ్స్, ఒక్కరే. ఇదేం రేటుకు అమ్మినరు? ఇది ముప్పై వేలు. ఇది ఏ ఆవులు ఎవరికి అమ్ముతారు ఇవి? హైదరాబాద్కా? ఎంత పోయినాయి రెండు? అరవై రెండు, అరవై ఐదా? అరవై ఐదు వేలకు పోయినాయి. ఒక్కరే కొన్నారా ఆరు ఆవులు? నాలుగు ఆవులు ఒక్కరే కొన్నారు. హైదరాబాద్ వాళ్ళ రైతేనా? ఫ్రెండ్స్, ఇక్కడ రెండు ఆవులు, బ్యాక్ సైడ్ ఉన్న రెండు ఆవులు, మొత్తం నాలుగు ఆవులు ఒకటే రైతు కొన్నాడట. లేడు ఆయన ఇంట్లోకెళ్ళి?
రైతు ఆయన్నే కొనదు.
మీరేనా కొన్నది? ఏ ఊరు మనది? హైదరాబాద్. ఏం పేరు? శ్రీరామ్ రెడ్డి రైతు. ఎన్ని ఆవులు కొంటివి మొత్తం? ఎన్ని ఆవులు కొన్నావు? నాలుగు ఆవులు కొన్నారట ఫ్రెండ్స్. ఈ రెండింటిని ఎంత కొన్నావు?
ముప్పై రెండు, అరవై రెండు.
రెండింటిని అరవై రెండు వేలకు కొన్నారట. అరవై మూడు వేలు పడ్డది. వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.